ఎర్రగడ్డ మానసిక వైద్యశాలలో పనిచేస్తున్న నాలుగవ తరగతి ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని Telangana fourth class employees central association వైద్యశాల సూపరింటెండెంట్ ఉమాశంకర్ను కోరింది. ఈ మేరకు అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జ్ఞానేశ్వర్, గంగాధర్ల ఆధ్వర్యంలో ప్రతినిధుల బృందం వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మానసిక వైద్యశాలలో పనిచేస్తున్న ఉద్యోగులు పని ఒత్తిడి, పదోన్నతులు కల్పించకపోవడం, ఇంక్రిమెంట్లు ఇవ్వకపోవడం వంటి సమస్యలతో బాధపడుతున్నారని అన్నారు. వేధింపులు కారణంగా ఉద్యోగులు విధులు నిర్వహించలేని పరిస్థితి తీసుకొస్తున్నారని సూపరింటెండెంట్ నిలదీసినట్లు తెలిపారు. ఇదే పరిస్థితి కొనసాగితే నేరుగా ముఖ్యమంత్రిని కలిసి విన్నవిస్తామని చెప్పడంతో సానుకూలంగా స్పందించిన ఆయన సమస్యల పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఉద్యోగులు స్నేహపూర్వ వాతావరణంలో విధులు నిర్వహించేలా చూస్తానని హామీ ఇచ్చినట్లు చెప్పారు. తమ న్యాయమైన సమస్యలు పరిష్కరించకపోతే నిరసన తెలుపుతామని హెచ్చరించారు.
నీ పేరే ఫస్ట్, నీ పేరే చెప్పు.
ఈరోజు తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల కేంద్ర సంఘం అధ్యక్షులు గడ్డం గానే జ్ఞానేశ్వర్ గారి ఆధ్వర్యంలో నేను తెలంగాణ నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శిగా కొండూరు గంగాధర్గా మరియు హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ, కార్యదర్శి మహేందర్ మరియు మేము ఈరోజు వచ్చి మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డ గారి సూపరింటెండెంట్ ఉమేష్ ఉమేష్ శంకర్ గారిని కలవడం జరిగింది. మా యొక్క నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యలపై వారిని నిలదీయడం జరిగింది. వారు రకరకాలుగా నానా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కాబట్టి వారిని ఇంక్రిమెంట్లు అవ్వడం కానివ్వండి, డైజన్లు కానివ్వండి, ఇటువంటి సమస్యల మీద రిఫరల్ డ్యూటీలు కానివ్వండి, ఇటువంటి సమస్యల మీద వారు నానా ఇబ్బందులకు మా నాలుగో తరగతి ఉద్యోగులను ఇబ్బంది పెట్టింది కాబట్టి వారిని గట్టిగా నిలదీస్తే మేము మరి సిఎస్ గారికి సీఎం గారికి కంప్లైంట్ చేస్తామంటే వారు కూర్చోబెట్టి మర్యాదపూర్వకంగా కూర్చోబెట్టేసేసి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేస్తాను, మీరు ఎక్కడికి ఫిర్యాదు చేయకండి, అతి త్వరలో ఈ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పేసి వారు హామీ ఇవ్వడంతో మేము వారి మీద ఎలాంటి కంప్లైంట్ చేయకుండా విరమించుకున్నాం. లేకపోతే మేము రేపు సిఎస్ గారి దృష్టికి సీఎం దృష్టికి తీసుకుపోదామని ఆలోచనలు వచ్చినాం. కానీ వారు ఎప్పుడైతే మా సమస్యల్ని పరిష్కారం చేస్తామన్నారో కాబట్టి ఈరోజు ఇక్కడితోటి మేము ముగించుకొని మరి వారు అతి త్వరలో చేయకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో వారిని విడిచిపెట్టేది లేదు. మా మాకు ఇంక్రిమెంట్లు దాదాపు ఆరు సంవత్సరాలు ఇంక్రిమెంట్లు పెండింగ్ ఉన్నాయి.
అంటే ఏం సమస్యలు ఉన్నాయి?
తర్వాత నాన్న మా ప్రమోషన్స్ పెండింగ్ ఉన్నాయి. ఇటువంటి సమస్యల్ని పెండింగ్గా పెట్టారు కాబట్టి కావాలని చెప్పి కక్ష సాధింపుతో వారు పెట్టారు కాబట్టి మా సంఘం దృష్టికి వచ్చింది కాబట్టి మేము వచ్చి వారిని గట్టిగా అడిగేసరికి ఎట్టి పరిస్థితుల్లో మీ సమస్యలను పరిష్కారం చేస్తాను, నాపై మీరు ఏం ఫిర్యాదు చేయకండి అని చెప్పి చెప్పడంతో మేము పరిష్కారం చేసుకొని ఈరోజు వెళ్ళడం జరుగుతుంది.